సంగమా, ఈ లోకంలో ఏది నీతో ఉండదు, ఎవ్వరు నీతో ఉండరు. గుర్తుపెట్టుకో, ఏది నీతో రాదు, ఏది మనతో రాదు, ఎవ్వరూ మనతో ఉండరు. యేసయ్య ఒక్కడే నీతో ఉండేవాడు. ఆయన ఒక్కడే నిన్ను ప్రాణప్రదంగా ప్రేమించినవాడు. మనల్ని ప్రాణప్రదంగా ప్రేమించాడు, ప్రాణం పెట్టినంతగా మనల్ని ప్రేమించాడు. అందుకే ఆయనకి మన హృదయాన్ని అప్పగించుకోవాలి. నీ హృదయంలో దేనికి స్థానం ఇవ్వద్దు. మన హృదయంలో దేనికి ఎవ్వరికీ స్థానం ఇవ్వద్దు. ఏసైకి ఒక్కడికే, ఏసై ఒక్కడే మన గుండె నిండా నిండిపోవాలా. అంతేనా? మన గుండె నిండా ఎవరు ఉండాలి? ఏసై ఒక్కడే ఉండాలా. Praise the lord, హల్లెలూయా. ఆ గుండె నిండా నువ్వు ఆయన నింపుకొని ఆయనను మనసారా నువ్వు ఆరాధిస్తే ఏసై సంతోషిస్తాడు. ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. నా బిడ్డ తన గుండెలో స్థానం ఇచ్చింది. అందుకే ఏసయ్య వెండి బంగారాలు అడగలేదు. ఏమని అడిగాడు? ఆ, నీ హృదయాన్ని అడిగాడు. నీ హృదయాన్ని ప్రభుకు అప్పగించి ఆయన నీకోసం ప్రాణం ఇచ్చిన యేసయ్యకు నిన్ను నీవు అప్పగించుకొని ఈ యొక్క ఉదయకాలపు వేళ ఆరాధిస్తే నీ గుండె లోతులోనికి ఆయన వస్తాడు. ఆయన ఆత్మతో నిన్ను సంధిస్తాడు. ఆయన వాక్కుల ద్వారా నిన్ను బలపరుస్తాడు.